కర్ణాటకలోని ధర్మస్థల కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. శ్రీక్షేత్ర సమీపంలోని అటవీ ప్రాంతంలో కొన్ని శవాలను పూడ్చిపెట్టారని ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన ప్రదేశాలలో పోలీసులు తవ్వకాలు జరుపుతున్నారు. ఇందులో ఆరో సైట్లో కొన్ని మానవ అవశేషాలను గుర్తించారు. వాటిని ఫోరెన్సిక్ బృందం సేకరించి ల్యాబ్కు పంపించింది. ల్యాబ్లో పరీక్షించిన తర్వాతే మరిన్ని వివరాలు తెలుస్తాయని సిట్ అధికారులు చెబుతున్నారు. 50 ఏళ్ల పారిశుద్ధ్య కార్మికుడు 1995 నుంచి 2014 వరకు సుమారు 100కు పైగా శవాలను అక్కడ పూడ్చినట్టు చెప్పాడు. అతడి ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మరణాలపై కర్ణాటక ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. 4 రోజులుగా సిట్ అధికారులు అతడిని తీసుకువెళ్లి దర్యాప్తు చేపట్టారు. నేత్రావతి నది స్నానఘట్టానికి అవతల వైపు ఉన్న ప్రాంతం నుంచి పరిశోధన మొదలుపెట్టారు. మృతదేహాలను పూడ్చిపెట్టినట్టుగా అతను గుర్తించిన 13 ప్రదేశాల్లో తవ్వకాలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆరో ప్రదేశంలో మానవ అవశేషాలు బయటపడ్డాయి.